Good morning everybody. Welcome to my channel Vijaya Laxmi. Today's lesson is రక్తనాళాలు మరియు రక్తంలో ఉండేటటువంటి కణాలను గురించి తెలుసుకుందాం. ఫస్ట్ రక్తనాళాలు. రక్తనాళాలు, రక్తము అనేటువంటిది నాళాలలో సరఫరా అనేటువంటిది జరుగుతుంది. ఈ నాళాలు అనేటువంటివి మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి ధమనులు, రెండు సిరలు, మూడు రక్త ఫలకికలు. రక్త ఫలకికలు. చూడండి, మూడు రకాలు రక్తనాళాలు. అందులో ఒకటి ధమనులు. ధమనులు అనేటువంటివి గుండె నుండి శరీర భాగాలకు రక్తాన్ని సరఫరా చేస్తాయి. ధమనుల యొక్క గోడలు అనేటువంటివి సిరలతో పోల్చినప్పుడు మందంగా ఉంటాయి. గుండె నుండి శరీర భాగాలకు రక్తాన్ని అనేటువంటిది సరఫరా చేస్తాయి. ఇందులో మంచి రక్తము, ఆమ్లజని సహిత రక్తము అనేటువంటిది ప్రవహిస్తుంది. కానీ పుపుస ధమనిలో మాత్రం, పుపుస ధమనిలో మాత్రము రక్తము అనేటువంటిది చెడు రక్తము, ఆమ్లజని రహిత రక్తము అనేటువంటిది ప్రవహిస్తూ ఉంటుంది. నెక్స్ట్ సిరలు. సిరల యొక్క గోడలు అనేటువంటివి పలుచగా ఉంటాయి. ఇవి శరీర భాగాల నుండి రక్తాన్ని గుండెకు తీసుకొని వస్తాయి. ఇందులో ఆమ్లజని రహిత రక్తము అనేటువంటిది ప్రవహిస్తుంది. కానీ పుపుస సిరలయందు మంచి రక్తము, ఆమ్లజని సహిత రక్తము అనేటువంటిది ప్రవహిస్తూ ఉంటుంది. నెక్స్ట్ రక్త కేశ నాళికలు, రక్త ఫలకికలు, రక్తకేశ నాళికలు, రక్తకేశ నాళికలు. అయితే రక్తకేశ నాళికలను మొట్టమొదటిసారిగా మార్సెల్లో మాల్ఫీజీ అనేటువంటి శాస్త్రవేత్త గబ్బిలం యొక్క రెక్కలలో ఉన్నటువంటి అతి పలుచని పొర అయినటువంటి పెటాజియం నందు గుర్తించడం అనేటువంటి జరిగింది. ఇవి మామూలు మన ఐస్కి కనబడవు. వీటిని మైక్రోస్కోప్, ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ ద్వారా మాత్రమే చూడగలుగుతాము. ఇవి ఏం చేస్తాయంటే ధమనులు అనేటువంటివి గుండె నుండి శరీర భాగాలకు అంటే అవయవాలకు రక్తాన్ని తీసుకొని వస్తాయి ధమనులు. సిరలు అనేటువంటివి శరీరం యొక్క అవయవాల నుండి రక్తాన్ని రక్తాన్ని గుండెకు చేరుస్తాయి. ఇక్కడ సిరలు. అయితే ఈ అవయవాల నుండి కణాలకు చేరవేసేటువంటివి ఏమిటి అంటే రక్తకేశ నాళికలు. రక్తకేశ నాళికలు. మళ్ళీ ఈ అవయవాలలో ఈ కణాలలో తయారైనటువంటి చెడు రక్తాన్ని సిరలకు చేర్చేటటువంటివి కూడా రక్తకేశ నాళికలు. అంటే ధమనులకు సిరలకు మధ్యగా ఇవి పనిచేస్తూ ఉంటాయి. ధమనులు తెచ్చినటువంటి మంచి రక్తాన్ని శరీర కణాలకు అందజేస్తాయి. సిరలకు చెడు రక్తం, కణాలలో ఏర్పడేటటువంటి చెడు రక్తము అనేటువంటిది సిరలకు చేరేటట్లు చేస్తాయి. ఇవి రక్తనాళాల గురించి. నెక్స్ట్ రక్తం. రక్తం మానవ యొక్క రక్తము అనేటువంటిది ఎరుపు రంగులో ఉంటుంది. ఎరుపు రంగులో ఉండడానికి గల కారణం హీమోగ్లోబిన్ అనేటువంటి వర్ణద్రవ్యము అనేటువంటిది దీనిలో రక్తంలో, మానవ రక్తంలో ఉంటుంది. మానవుల్లో 5 లీటర్ల వరకు రక్తము అనేటువంటిది మానవ శరీరంలో ఉంటుంది. అయితే రక్తాన్ని పరీక్ష నాళికలో తీసుకొని సెంట్రిఫ్యూజ్ అనేటువంటిది చేసినప్పుడు కింద బ్రౌన్ కలర్లో ఉన్నటువంటి ద్రవం అనేటువంటిది, బ్రౌన్ కలర్లో ఉన్న పదార్థం ఉంటుంది. దీనిలో రక్త కణాలు అనేటువంటివి ఉంటాయి. పైన మాత్రము ఒక ద్రవము అనేటువంటిది ఏర్పడుతుంది. దీన్ని ప్లాజ్మా అని అంటారు. నెక్స్ట్ రక్తము గడ్డగట్టిన తర్వాత కూడా, ఇది గడ్డ కట్టక ముందు, గడ్డ కట్టిన తర్వాత, రక్తం గడ్డ కట్టిన తర్వాత కూడా పైన ఒక ద్రవం ఏర్పడుతుంది. దాన్ని సీరం అని అంటారు. కట్టక ముందు ఏర్పడేటటువంటి ద్రవాన్ని ప్లాస్మా అంటారు. కట్టిన తర్వాత పైన ఏర్పడేటటువంటి ద్రవాన్ని సీరం అని అంటారు. అయితే ఈ ప్లాస్మాలో కర్బన పదార్థాలైనటువంటి ప్రోటీనులు, లిపిడ్లు ఉంటాయి. ఇందులో ఉండేటటువంటి ప్రోటీనులు గ్లోబ్యులిన్, ఆల్బుమిన్, ప్రోథ్రాంబిన్ అనేటువంటివి, ప్రోథ్రాంబిన్ అనేటువంటి ప్రోటీనులు అనేటువంటివి ఉంటాయి. గ్లోబ్యులిన్, ఆల్బుమిన్, ప్రోథ్రాంబిన్ అనేటువంటివి దీనిలో ఉండేటటువంటి ప్రోటీనులు ప్లాస్మాలో. ఇప్పుడు రక్తంలో ఉండేటటువంటి కణాలను గురించి తెలుసుకుందాం. మొదటిది ఎర్ర రక్త కణాలు. ఎర్ర రక్త కణాలు.
ఈ ఎర్ర రక్త కణాలు గురించి ఉత్పత్తి అయ్యేటటువంటి విధానాన్ని గురించి తెలియజేసేటటువంటి దాన్ని ఎరిథ్రోపాయిసిస్ అని అంటారు. ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని తెలియజేసేదాన్ని ఎరిథ్రోపాయిసిస్ అని అంటారు. అయితే ఈ ఎర్ర రక్త కణాలు అనేటువంటివి చిన్న పిల్లల్లో కాలేయంలో ఉత్పత్తి అవుతాయి, పెద్దవాళ్ళలో ఎముక మజ్జలో ఉత్పత్తి అవుతాయి. చిన్నపిల్లల్లో కాలేయంలో, పెద్దవాళ్ళలో ఎముక మజ్జలో ఉత్పత్తి అనేటువంటివి అవుతవి. ఈ ఎర్ర రక్త కణాలు అనేటువంటిది 1 క్యూబిక్ మిల్లీమీటర్ల రక్తంలో 4.5 to 5.5 మిలియన్ల ఎర్ర రక్త కణాలు అనేటువంటివి ఉంటవి. ఇవి గుండ్రంగా కానీ లేకపోతే పుటాకారంగా కానీ ఉంటవి. ఇవి గుండ్రంగా కానీ ఉంటాయి, పుటాకారంగా కానీ ఉంటాయి. కానీ అభివృద్ధి చెందినటువంటి జంతువుల యొక్క ఎర్ర రక్త కణాలలో కేంద్రకము అనేటువంటిది ఉండదు. ఒంటె యందు మాత్రం ఎర్ర రక్త కణాల్లో కేంద్రకం అనేటువంటిది ఉంటుంది. చిన్న పిల్లల్లో కూడా కేంద్రకము అనేటువంటిది ఎర్ర రక్త కణాల్లో ఉంటుంది. ఎర్ర రక్త కణాల జీవిత కాలము అనేటువంటిది 120 రోజులు. 120 రోజులు ఇవి జీవించి ఉంటాయి. జీవించిన తర్వాత ఇవి చనిపోయిన తర్వాత ప్లీహాన్ని చేరుతాయి. ప్లీహం, ఈ ప్లీహాన్ని ఏమంటారంటే ఎర్ర రక్త కణాల శ్మశాన వాటిక అని అంటారు. శ్మశాన వాటిక అని అంటారు. ఎర్ర రక్త కణాల యొక్క శ్మశాన వాటిక అని అంటారు. ఇది ఎర్ర రక్త కణాల గురించి. నెక్స్ట్ మూడు రకాలు కదా, ఒకటి ఎర్ర రక్త కణాలు, నెక్స్ట్ తెల్ల రక్త కణాలు, రెండోది తెల్ల రక్త కణాలు. తెల్ల రక్త కణాలు అనేటువంటివి లింఫ్ కణాలలో ఉత్పత్తి అవుతాయి. లింఫ్ కణాలలో ఉత్పత్తి అవుతాయి. వీటి యొక్క జీవిత ఇవి ఎట్లా అంటే ఇవి అమీబా ఆకారంలో ఉంటాయి, ఒక ఆకారం లేకుండా ఉంటాయి. కాబట్టి వీటిని అమీబోసైట్లు అని కూడా అంటారు. నెక్స్ట్ తెల్ల రక్త కణాల జీవిత కాలము 12 నుండి 13 రోజులు మాత్రమే ఉంటాయి ఈ తెల్ల రక్త కణం. ఇందులో చాలా రకాలు ఉంటాయి. న్యూట్రోఫిల్స్, బేసోఫిల్స్, ఇసినోఫిల్స్, బేసోఫిల్స్, న్యూట్రోఫిల్స్, ఇసినోఫిల్స్ అనేటువంటివి ఈ తెల్ల రక్త కణాలలో ఉంటాయి. లింఫోసైట్లు ఇవన్నీ ఉంటాయి.
న్యూట్రోఫిల్స్ అంటే అన్నింటికన్నా చిన్నవి. మోనోఫిల్స్ ఇవి అన్నింటికన్నా పెద్దవి. న్యూట్రోఫిల్స్ అనేటువంటివి అన్నింటికన్నా చిన్నవి. అయితే ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల్లో మొట్టమొదటిసారిగా నశించేటటువంటి కణాలు లింఫోసైట్ కణాలు. నెక్స్ట్ రక్త ఫలకికలు వీటినే థ్రాంబోసైట్లు అని కూడా అంటారు. థ్రాంబోసైట్ కణాలు అని అంటారు. ఇవి రక్త ఫలకికలు అనేవి గాయమైనప్పుడు రక్తము అనేటువంటిది గడ్డ కట్టడానికి ఈ రక్త ఫలకికలు అనేటువంటివి ఉపయోగపడతాయి. గాయం కాగానే రక్తంలో ప్రోథ్రాంబిన్ అనేటువంటిది ఉంటుంది. ఈ ప్రోథ్రాంబిన్ నుండి థ్రాంబిన్ అనేటువంటిది ఏర్పడుతుంది. థ్రాంబిన్. ఈ థ్రాంబిన్ అనేటువంటిది ఫైబ్రినోజన్ను ఫైబ్రిన్గా మారుస్తుంది. ఫైబ్రినోజన్ను ఫైబ్రిన్గా థ్రాంబిన్ అనేటువంటిది మారుస్తుంది. ఈ ఫైబ్రిన్ అనేటువంటిది గాయమైన చోట వలలాగా ఏర్పడి రక్తం గడ్డ కట్టడానికి ఉపయోగపడుతుంది. అయితే కే విటమిన్ అనేటువంటిది కూడా రక్తము గడ్డ కట్టుటలో ప్రధానమైనటువంటి పాత్ర అనేటువంటిది వహిస్తుంది. కే విటమిన్ లోపం ఉన్నటువంటి వారిలో రక్తము అనేటువంటిది గడ్డ కట్టదు. నెక్స్ట్ ఇంకోటి, ఈ రక్తం యొక్క పీడనాన్ని దేని ద్వారా? స్మిగ్మోమానోమీటర్ ద్వారా కనుగొంటారు. స్మిగ్మోమానోమీటర్ ద్వారా కనుక్కుంటారు. ఇది సిస్టోల్ డయాస్టోల్, సిస్టోల్ డయాస్టోల్. అయితే సిస్టోల్ అనేటువంటిది సంకోచనం చెందినప్పుడు ఉండేటటువంటి పీడనం, డయాస్టోల్ అనేటువంటిది వ్యాకోచం రిలీఫ్ అయినప్పుడు ఉండేటటువంటి పీడనం, అది 80. ఆరోగ్యవంతమైనటువంటి శరీరంలో బీపీ బ్లడ్ ప్రెషర్ రక్త పీడనం అనేటువంటిది 120/80. సిస్టోల్ సంకోచము, డయాస్టోల్ వ్యాకోచము 120/80 అనేటువంటిది సాధారణ మానవునిలో ఉండేటటువంటి రక్త పీడనం. ఇది రక్త ప్రసరణ గురించి. నా వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.